అయితే నిర్ణయం తీసుకుంటాను, గ్యారంటీ అని చెప్పండి మీకు.
మీరు సాయం చేస్తారండి నన్ను?
అంటే Srinivas గారు, ఓ అమ్మ, వద్దు, వద్దు, వద్దు.
Sir please sir, చూడండి sir, sir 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 please sir please.
నమ్మ నన్న బన్న అబ్బు, అమ్మ, చూడండి, వీళ్ళిద్దరు ఎవరు?
అమ్మా నాన్న
అమ్మ నాన్న ఇద్దరు చ- దండలేస్తుంది, ఇద్దరు చనిపోయారా?
ఇద్దరు చనిపోయారు చనిపోయారండి.
ఇప్పుడు మీ అమ్మ నాన్నగారు మీకేం ఆస్తిపాస్తులు మించలేదా?
ఏం లేదండి.
వాస్తవాలు చెప్పండి, వాస్తవాల గురించి నా దగ్గర సా- మీరు సహాయం పొందాలి. వాస్తవాలు. ఇప్పుడు మీరు ఏం వృత్తి అంటే ఇప్పుడు మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు వీళ్ళు చనిపోయినాక?
నేను అదే నాన్నగారు ఇచ్చిన కొంచెం సామాన్లు ఉన్నాయండి, వాటితోనే చేస్తున్నాను, అవి సరిపోవట్లేదండి.
ఆ. ఉమ్.
మీ ద్వారా ఏమన్నా నాకు మిల్లర్ కొని చెప్తే రెంట్కి తిప్పుకుని చేసుకుందామని ఆలోచన ఉంటాయి.
ఉంటాయి అంటే ఇవన్నీ మీకు ఏమైనా ఆ సమయంలో ఏమైనా సెంటరింగ్ పనులు ఏమైనా జరుగుతుంటే ఏంటంటే అప్పుడే మీకు దగ్గర రెంట్ వెళ్తాయి. ఇలా మీ దగ్గరకు వచ్చే వాళ్ళు మీ- ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి మా నాన్నగారు.
రెండు రోజులు టూ డేస్ ఉంటుంది. ఈ టూ డేస్ మీ సంపాదన ఎంత ఉంటుంది?
రెండు రెండు వేలు వస్తుందండి.
మీరు వర్షాలంటే పని ఉండదు అంటున్నారు, సుమారు రెండు నెలలు ఉంటుంది. వర్షాలు ఎన్ని నెలలు పడతాయి?
నాలుగు నెలలు ఉంటుందండి.
ఫోర్ మంత్ ఫోర్ మంత్ మీకు క్లోజ్.
క్లోజ్ అండి.
ఫోర్ మంత్ మీకు ఏమి ఆధారం ఏమి లేదు.
ఏం ఏం
అయితే నిర్ణయం తీసుకుంటాను, గ్యారంటీ అని చెప్పండి మీకు.
మీరు సాయం చేస్తారండి నన్ను?
అంటే అమౌంట్ అడగట్లేదండి శ్రీనివాస్ గారు.
అలా sir please sir, చూడండి sir, sir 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 please sir please
ఓ అమ్మ, వద్దు, వద్దు, వద్దు. నమ్మ నన్న బన్న అప్పుడు అమ్మ దివ్యాంగులు అది చేయకూడదు, వద్దు వద్దు, ఆలోచిద్దాం, మీకు ఫోన్ చేస్తానండి, రా.
please.
రేపు చూద్దాంలేండి.
అలా కదా, అలా కదండి.
నా షాప్ మీదే, నా చూసి నేను చూసి మీదేనా?
ఇదే ఇదే నిన్న వెళ్ళారు కదా సార్, మళ్ళీ వచ్చారు సార్ మీరు.
మీకు ఒక సర్వే చేద్దామని వచ్చాను. చూడండి మొత్తం ఇక లేవను నమస్తే లేమొద్దు, జీవితం బాగుపడితే చాలు. నేను గొప్ప కాదు, సాయం చేసిన దాతలు గొప్ప. బాగుండాలి వాళ్ళు, ఇంకా మరో పది మందికి సాయం చేసే శక్తి ఇవ్వాలి. శివ గారు కట్ చేస్తారా మీరా?
మీరు కట్ చేయండి సార్, మీరే కట్ చేయాలి సార్.
దా, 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 దా.
షాప్
హలో బాబు, అప్పుడు రౌండ్గా తిరిగిద్దా ఇదే?
స్టార్ట్.
దాన్ని బట్టి మోటార్ చాలు. ఇలా ఇలా.